హాయ్ అండి.
Welcome back to my channel Nellore vadina Kakinada maradalu.
అండి అందరూ, నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి kashmir ట్రిప్ అనమాట ఇది. సో మొత్తం లగేజ్ అంతా రెడీ చేసేసుకున్నాము, చూసారు కదా, నేను కూడా రెడీ అయిపోయాను. ఈరోజు స్టార్ట్ అవుతున్నాము ఇక్కడి నుంచి. kashmir స్టార్ట్ అయిన తర్వాత kashmir ట్రిప్ అదంతా కూడా మీకు మ్యాక్సిమం అంతా కూడా నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
నా kashmirvlogs అన్నీ కూడా ఒక వీడియోలో చేసి నేను ఇప్పుడైతే మా ఛానల్లో నేను చూపిస్తున్నానండి. సో మీకు గనక kashmir వీడియోస్ అన్నీ కూడా విడివిడిగా వేరే వేరే ఏరియాస్లో క్లియర్గా చూడాలనుకుంటే నా ఛానల్ అయిన గీతా మధు క్రియేషన్స్లోకి వెళ్ళి మీరు మొత్తం వాచ్ చేయండి ఫుల్గా, చాలా బాగుంటాయి వ్లాగ్స్ అన్నీ కూడాను. సో ఇప్పుడైతే మేము నెల్లూరు నుంచి స్టార్ట్ అయిపోయి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. చెన్నై నుంచి మా ఫ్లైట్ అనమాట. సో చెన్నై నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి kashmir వెళ్తున్నాము. కనెక్టింగ్ ఫ్లైట్ అండి మాది. సో ఇంకా నేను అన్నీ కూడా కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను, ఏది బ్రీఫ్గా చూపించట్లేదు. డైరెక్ట్ మేము kashmirకి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ సిమ్ అయితే తీసుకోవాలి కొత్తది. మన సిమ్స్ ఏమి అక్కడ పనిచేయవు, ఫోన్స్ ఏమి పనిచేయవు అనమాట. సో అందుకని కొత్త సిమ్ తీసుకుందామని అక్కడ అంటే ఎయిర్పోర్ట్లోనే ఉంటుంది, సపరేట్గా క్యాబిన్లా ఉంటుందండి. అక్కడే మనం మన అడ్రస్ ప్రూఫ్లు అన్నీ ఇచ్చేసి సిమ్ తీసుకోవచ్చు. మేము యాక్చువల్గా kashmirకి 4 డేస్ ట్రిప్ అని చెప్పి వెళ్ళామండి. అక్కడ అంటే kashmirలో ఉన్నది చాలా తక్కువ, మిగిలిన ఏరియాస్ సున్మర్గ్, గుల్మర్గ్ ఈ ఏరియాస్లో మేము తిరిగి వచ్చేసాం అనమాట. సో ఏంటంటే అన్నీ కూడా నేను కొంచెం కొంచెంగా బిట్స్ అన్నీ మీకు దీంట్లో యాడ్ చేస్తున్నాను, లెంత్ ఎక్కువ కాకుండా చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మేము అక్కడ ఎయిర్పోర్ట్ నుంచి కార్ మాట్లాడుకుని dallake వచ్చేసామండి. dallake నుంచి ఇది షికారా అంటారు, షికారాలో మా హోటల్కి అయితే వెళ్ళామన్నమాట. dallake మీదే హౌస్ బోట్ అని ఉంటుందండి, అది మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. సో వాళ్ళే ఈ షికారా పంపించి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళ హోటల్కి అయితే తీసుకువెళ్తారు. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే మేము లోకల్ టూర్ చూద్దామని చెప్పేసి గార్డెన్స్ ఉన్నాయండి. ఒక 2 గార్డెన్స్ మట్టుకే మేము కవర్ చేసాము. అంటే దాదాపుగా గార్డెన్స్ అన్నీ ఒకలాగే అనిపించినాయి మాకైతేని. నేనైతే ఆల్రెడీ ఒకసారి చూసాను, అందుకని నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇంకా మంచు ఉంటే బెటర్ కదా, గార్డెన్స్ ఇంకా పదే పదే గార్డెన్స్ ఏం చూస్తాంలే, మంచు ఉన్న ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో అందుకని ఇంకా 2 చూసి మిగిలిన వాటికి వచ్చేసాము. ఈవినింగ్ ఏంటంటే బిర్యానీ తిందామని చెప్పేసి ఒక రెస్టారెంట్లో ఆగాము. కానీ బిర్యానీ అస్సలు బాగాలేదండి. ఎవరు కూడా బిర్యానీ తినాల్సిన అంటే తినాలని అనుకున్నా సరే వేస్ట్ అనమాట నా సజెషన్ అది.
ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ
కూడా హౌస్ బోట్స్ అండి. అంటే మేము తీసుకున్న హౌస్ బోట్ అయితే లోపల ఈ విధంగా ఉంది, చాలా బాగుంటుందండి. అంటే హాలు అలాగే డైనింగ్ టేబుల్ అన్నీ కూడా ఉంటాయి హౌస్ బోట్ లోపల. మనకి రెస్టారెంట్ ఇక్కడైతే కుక్ చేయరు కానీ సపరేట్గా కుక్ చేసి మనకి ఏ ఫుడ్ కావాలితే ఆ ఫుడ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. అందుకని డైనింగ్ టేబుల్ కూడా ఇక్కడ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది, అలాగే డైనింగ్ సెట్స్ ఉంటాయి. అన్నీ కూడా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి హౌస్ బోట్ అనేది. లోపల బెడ్రూమ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. మొత్తం అంతా కూడా వుడ్తోనే చేసి ఉంటుంది. అలాగే మనం ఇక్కడ చెప్పులు అయితే కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే చలి ఆగాలంటే చాలా కష్టం అనమాట. సో ఇంకా ఇక్కడైతే ఏసీలు అవి ఏమి ఉండవండి, ఒక ఫ్యాన్ ఉంటుంది, మనకి కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. సో అందుకని ఒక ఫ్యాన్ అయితే ఉంటుందన్నమాట. సో బయట అయితే చూసారు కదండి, ఈ విధంగా ఉంది హౌస్ బోట్. అంటే హౌస్ బోట్స్ అన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. చాలా క్లైమేట్ కానివ్వండి అంతా చాలా బాగుంటుంది. ఇంకా ఈ షికారా రైడ్ అంటారా, మనం kashmir వెళ్తే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన రైడ్ అనమాట. అంత బాగుంది. ఆ dallake మీద ఇలా షికారాలో కూర్చొని మనం అటు ఇటు తిరుగుతూ ఉంటే అదొక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా నచ్చింది నాకైతే. సో మీరు ఎవరైనా kashmir వెళ్తే కనుక ఖచ్చితంగా ఈ షికారా రైడ్ని మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ అయితే మేము సోన్మార్గ్ అయితే వచ్చేసామండి. ముందు హోటల్ ఏమి ఇక్కడ బుక్ చేసుకోలేదు ఆన్లైన్లోని, ఇక్కడికి వచ్చిన తర్వాత చూద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. మౌంట్ వ్యూ హోటల్ బుక్ చేసుకున్నాము. నెక్స్ట్ సోన్మార్గ్లో మంచు ఉంటుందని చెప్పేసి అన్నారు. సో ఆ మంచు వెతుక్కుంటూ వెళ్ళామన్నమాట. కానీ అక్కడ మంచు ఏమీ లేదండి. ఈ సీజన్లో వెళ్తే మంచు అనేది అస్సలు ఉండదు. చాలా డిసప్పాయింట్ అయ్యాము. అంటే నా బర్త్డే చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము, మంచు దగ్గరికి వెళ్ళి బర్త్డే చేసుకుందాం అనుకున్నాము. కానీ అక్కడ కుదరలేదు కాబట్టి ఈ విధంగా బెడ్రూమ్ అదే హోటల్లో బెడ్రూమ్ ఉంది కదా, అక్కడే మేము ఈ సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా బయట ఎక్కడా చేసుకోలేదు. సో నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ kashmir అయితే వచ్చేసామండి. kashmirలో ఇది స్ట్రీట్ షాపింగ్ అనమాట. చాలా పెద్దది ఉంటుందండి. ఇంకా మనకి దొరకని వస్తువులు అంటూ ఏం ఉండవు, అన్నీ అక్కడ ఉంటాయి అన్నమాట. బట్టలు కానివ్వండి, అలాగే కిచెన్ ఐటమ్స్ కానివ్వండి, ఇంకా కార్పెట్స్ అన్నీ అన్ని రకాలుగా జ్యువెలరీ షాపులు కూడా అక్కడే ఆ స్ట్రీట్లోనే ఉంటాయండి. అంటే ఒక స్ట్రీట్ కాదు, చాలా పెద్ద స్ట్రీట్ అనమాట అది. సో ఒకదాని పక్కన ఒకటి అన్నట్టుగా జ్యువెలరీ షాపులు కూడా అక్కడే ఉంటాయి అన్నమాట. ఏది ఎక్కడికి దూరంగా వెళ్ళక్కర్లేదు, అంతా కూడా అదే ఏరియాలో ఉంటాయి. సో చాలా బాగా అనిపించింది నాకైతేని. అంటే దూరంగా మనం షాపింగ్ చేయాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళి వెతుక్కుని చేయాల్సిన అవసరం లేదనిపించింది. సో ఇంకా నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి, ఎందుకంటే మాకు లగేజ్ అది ఎక్కువగా ఉంది, ఇంకా నాకైతే ఏం అవసరం అనిపించలేదు. సో అక్కడి నుంచి అయితే మేము గుల్మార్గ్ వెళ్ళిపోతున్నాము. సోన్మార్గ్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు గుల్మార్గ్ వెళ్తున్నాము. గండోలా రైడ్ కోసం అని చెప్పి గుల్మార్గ్ వెళ్తున్నామండి. సో ఇంకా గండోలా రైడ్ కోసం వచ్చేసాము ఇక్కడికి. చూసారు కదండి, చాలా ఇంకా జనం అయితే ఎక్కువగా ఉన్నారన్నమాట ఆ రోజు. ఇదేనండి గండోలా రైడ్ అంటే.
ఇది కూడా ఆన్‌లైన్‌లోనే బుక్ చేసుకోవాలి. మనకి అంటే అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళైనా సరే ఆన్‌లైన్ వెబ్‌సైట్ చెప్తారు. అక్కడి నుంచే బుక్ చేసుకోవాలని చెప్తారనమాట. దీంట్లో మనకి స్లాట్స్ ఇస్తారండి. వాళ్ళ టైం ప్రకారం. ఆ స్లాట్‌కి మనం అంటే ఆ స్లాట్ ఇచ్చిన టైంకి అక్కడ ఉండాలి. సో, 10 మినిట్స్ ముందే అక్కడ ఉంటే దాని ప్రకారమే ఈ గండోలా రైడ్ అనేది ఉంటుందనమాట. దీంట్లో 2 ఫేజెస్ ఉంటాయండి. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అని చెప్పేసి 2 ఉంటాయి. మేమైతే ఫస్ట్ ఫేజ్‌కే వెళ్ళాము. సెకండ్‌ది ఏంటంటే మెయింటెనెన్స్‌లో ఉందంట. కరెక్ట్‌గా అది కూడా మా అదృష్టమే అనుకుంటా. సో, ఇంకా అక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వాల్సొచ్చింది. ఎందుకంటే పైన సెకండ్ ఫేజ్‌లోకెళ్తే ఈ క్లైమేట్‌లో కూడా అంటే ఈ కాలంలో కూడా మంచనేది ఉంటుందంటండి అక్కడ. కానీ ఇంకా వెళ్ళడానికి అవ్వలేదు. మెయింటెనెన్స్‌లన్నీ కూడా ఆ రోజే చేస్తున్నారని చెప్పేసి చెప్పారనమాట. సో, ఇంక ఫస్ట్ ఫేజ్ వరకు వెళ్ళి వచ్చేసాము. ఆ పైన కూడా చాలా బావుంటుందండి. సీనరీస్ కానివ్వండి, మనం ఫోటోషూట్‌కి అలాగే సాంగ్స్ ఏమన్నా మేకింగ్‌కి, సాంగ్ షూట్‌కి చాలా బావుంటుందండి. మీరు పైన వెళ్తే తెలుస్తుంది అంతా గ్రీనరీగా ఉండి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చనమాట. క్లైమేట్ కూడా మనకి 11 అయినా, 12 అయినా కూడా కూల్‌గా హాయిగా ఉంటుందండి. అంటే మనం ఎంత దూరం నడిచినా అస్సలు అలసట అనేదే రాదనమాట. అంత బావుంటుంది. చూసారు కదండీ! ఇదే ఫస్ట్ ఫేజ్ అనమాట. వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ మనకి రెస్టారెంట్లు ఉంటాయండి. వాష్‌రూమ్స్ ఉంటాయి. అన్నీ కూడా ఇక్కడ అంటే విజిటర్స్‌కి అది కూడా ఏ ఇబ్బంది లేకుండా వీళ్ళే అన్నీ ప్రొవైడ్ చేస్తారనమాట. కాకపోతే రెస్టారెంట్‌లో మటుకు మనం పే చేయాలి ఖచ్చితంగా, ఫుడ్ తినాలంటేని. కానీ ఫుడ్ అయితే అస్సలు బాగోదండి. తినటం కూడా వేస్ట్ అనమాట. సో, అంతా అయిపోయిన తర్వాత 1 అవర్ 2 అవర్స్ అనుకుంటా మేము ఉన్నాము. అక్కడ మొత్తం అంతా తిరిగేసాము. తిరిగేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఎగ్జిట్ అని చెప్పేసి సెకండ్ అంటే వచ్చే వే ఒకటి, వెళ్ళే వే ఒకటి ఉంటుందండి. గండోలా అది కూడాను. సో, అక్కడికి వెళ్తే మనకి ఇవన్నీ కూడా ఖాళీగా వస్తూ ఉంటాయి. ఏదో ఒకటి మనం ఎక్కేసి కిందకైతే వెళ్ళిపోవచ్చనమాట. సో, వాళ్ళుండి దగ్గరుండి ఎక్కిస్తారు అంతా కూడాను. అంతా మనం ఓన్‌గా చేసుకోవడానికి ఏం ఉండదు. సో, ఇప్పుడు కిందకెళ్ళిన తర్వాత కిందున్నాయండి రెస్టారెంట్సు. అంటే మన ఆంధ్ర రెస్టారెంట్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. కింద చాలా ఉన్నాయండి. ఇంకా అన్నీ అంటే మన దేశంలో ఎంతమంది ఎన్ని రకాల వాళ్ళు, ఎన్ని రకాల ఫుడ్స్ ఉన్నాయో అన్ని రెస్టారెంట్స్ కూడా కిందున్నాయన్నమాట. అంత పెద్దదండి ఆ ఏరియా అంతా కూడాను. సో, ఆంధ్ర ఫుడ్ కూడా అక్కడ దొరుకుతుంది అని చెప్పేసి అన్నారు. మన బిర్యానీస్ కానివ్వండి, అలాగే టిఫిన్స్, మీల్స్ కూడా దొరుకుతుందని చెప్పేసి అన్నారు. అందుకని ఇంక కింద వెళ్ళి భోంచేద్దామని చెప్పేసి అప్పటికే 1:30 అయిపోయింది. ఆకలేస్తూ ఉంది. అయినా సరే కిందకెళ్ళి భోంచేద్దాం అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతూ ఉన్నామండి. ఎక్కేటప్పుడు ఏం అనిపించలేదు కానీ దిగేటప్పుడు మటుకు కొంచెం షివరింగ్ అనిపించింది నాకైతేని. అయితే అసలు గండోలా రైడ్ అనేది చాలా బాగుందనమాట. సో, మీరు కూడా ఈ kashmir వెళ్తే ఖచ్చితంగా ఈ గుల్మార్గ్ అనేది వెళ్ళండి. 1 అవరే kashmir నుంచి జర్నీ అనమాట ఇది. సో, వెళ్ళి ఆ గండోలా రైడ్ కూడా అని అది కూడా ఇక్కడ ఉంది. ఫ్రైడ్ రైస్ ఉంది, అన్నీ బాగున్నాయి అన్నమాట. సో తినేసేసి యాపిల్ తోట అన్నాను కదా, చిన్న తోట అండి. ఈ సీజన్లో యాపిల్స్ వేస్తే వాళ్ళకి నష్టం వస్తుందంట. అంటే బాగా పురుగు పట్టేసేసి అంత బాగుండదు. అందుకని చెప్పేసి మేము ఎక్కువ వేయమని చెప్పేసి చిన్న తోట అని చెప్పి ఇది చూపించారు. ఇంకా మేము మొత్తం అంతా ఏం తిరగలేదు, జస్ట్ ఇక్కడ వరకునే. ఒక యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చారండి. సేమ్ కాస్ట్ అయినా కూడా అక్కడ ఇక్కడ సేమ్ కాస్ట్ అయినా యాపిల్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ గ్రీన్ యాపిల్ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు వాళ్ళు కట్ చేసి ఇచ్చింది గ్రీన్ యాపిల్ అనమాట.
సో చాలా బాగుంది. తర్వాత ఇంకా ఫ్రూట్స్ కూడా లోపల ఇంకా చాలా ఉన్నాయి, వాళ్ళు చాలా చూపించారనమాట. అవి కూడా మీరు watch.
We can call it the golden apple as well. It's a very delicious. This is a strawberry.
Strawberry भी अभी मिलेगा?
Strawberry. No, season is the March, April.
Okay.
This is one another Kashmiri saag. Huh?
Kashmiri
Saag. Kashmiri saag.
साल मतलब?
It's a species from the cauliflower cabbage.
ऐसा.
But the same, but it's ripened not. It's the open it. Come, Hello, hello, hello.
Okay. ఇలా రండి.
Just see it and rub your fingers. And stick No, it's different than tulsi.
Tulsi है ना?
Just check it. For rub your fingers with the tip and see the smell.
No, Tulsi है. తులసిలాగే ఉంది. తులసి హే, మనం తులసి అంటాం కదా.
Yeah, mostly you can call it tulsi.
<laughs> తులసి హే, తులసి హే. దాసన్ क्यों एप्पल अच्छा नहीं देखने के लिए?
Yes.
देखो ये अच्छा नहीं है ना एप्पल का।
It's due to the because of we received here dangerous rainfall. Sandstorm is the main effect. Now look at this. This is the Kashmiri Rajma beans.
वो है ना।
This is the khatta apple, Maharaji apple. Yeah, inside it's very bitter than the lemon, but outside it's reddish. And this is the khatta meetha apple, the sour and sweeter,
photo भी है देखा।
हाँ।
sour sweeter apple. We call it amaru.
Do not pluck అంట.
ये है photo भी है।
We collected from the villages, the neighbor villages, and we make here for selling.
అవన్నీ మన
It goes very costly in the Emirates and the go developing states. You can check it anywhere else. You just check as the online price, but if you sort the right one.
नहीं।
Come on, Margaret.
ये क्या है?
Cranberry है, cranberry.
Crane?
Cranberries.
Cranberries.
Yeah, taste, taste.
वो सेम सेम रोजबेरी అంట. बोलो भैया।
It's the final price. <laughs>
Wholesale price है ना, बोलो।
Okay, 200.
200 అంట.
And this is the one of the beautiful thing I will taste here.
చాలు చాలు రా పద.
This is the golden berry.
No, जरूरत नहीं, एक वन बस है।
Taste alone it.
తింటారా?
తిను. చెప్పమ్మా.
అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మేము ఢిల్లీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. So direct I mean connecting ఫ్లైటే అక్కడి నుంచి కూడాను. సో చెన్నై వచ్చేసాము. చెన్నై వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇంటికి అయితే వచ్చామండి. అంటే మా చిన్న అబ్బాయిని తీసుకువెళ్ళలేదు కాశ్మీర్కి, పెద్ద అబ్బాయిని మటుకే తీసుకువెళ్ళాం అనమాట. సో అక్కడ క్లైమేట్ అది ఎలా ఉంటుందో వీడు తట్టుకోగలడా లేదా అని చెప్పేసి ఇంకా చిన్నోడు కదా అని తీసుకువెళ్ళలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అన్నదమ్ములు ఇద్దరు ఇంకా ఒకళ్ళంటే ఒకళ్ళు ఇదైపోయి చాలా అంటే 4 డేస్ మిస్ అయ్యారు కదండి, అదంతా చూపించాడు.
డాడీ ఏడ్రా డాడీ ఏడ్రా డాడీయా? అరే డాడీ ఏడా? కొడుకు కొడుకు డాడీ ఇడుగో.
అశ్వి
ఇప్పుడు దాకా కేకలు పెట్టవా? కింద నుంచి ఎడకూడదు.
అశ్వి అచ్చులు దావే దావే అచ్చులు దా.
Kashmir videos అన్నీ కూడా ఒక వీడియోతో మీ ముందుకైతే నేను తీసుకొచ్చేసానండి. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది మీ ఒపీనియన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు keep watching. Thanks for watching.